చూపుల శ్రీపతి రూపము త్రావి త్రావి హర్షోద్ధతయై హర్షోద్ధతీ మంద మధురాల పొగడెన్ అదితి లక్ష్మీనాథు అదితిదేవి ఆ దేవదేవుని రూపాన్ని చూపులతో తనివి తీరా త్రాగింది నిండు సంతోషంతో మైమరచి ఆ స్వామిని మృదు వాక్కులతో ఈ విధంగా స్తుంచింది యజ్ఞేశంభరాచ్యుత శ్రవణ మంగళ నామధేయ దీనలోకాధారా తీర్థపాద విశ్వద్లయ కారణభూత సంతతనందూ దేహంబూ నృపమలక్ష్మి వసుధయు దివము త్రివర్గములును వైదిక జ్ఞానయుక్తియు నిన్ను కొలవని నరులకు నిరయగలదే వినుతమందారగుణహారా వేదశారా ప్రణవ వత్సలా పద్మాక్ష పురుష యజ్ఞేశ్వరా విశ్వంభరా అచ్యుతా నీవు భక్తుల పాలి కల్పవృక్షానివి సుగుణ నిధివి వారిని బ్రోచేవాడవు కమలాల వంటి కన్నులు కలవాడవు పరమాత్ముడవు వేదాలకు ఆధారమైన వాడవు అంతటా నిండి ఉన్నవాడవు లోకమే రూపమైన వాడవు దిక్కులేని చేరదీసే చేరదీసేవాడవు పాదంలో పవిత్రమైన గంగానది కలవాడవు లోకాలు పుట్టి పెరిగి గిట్టడానికి కారణమైన వాడవు ఎల్లప్పుడూ ఆనందంతో అలరారేవాడవు శాశ్వతమైన లీలా విలాసాలు కలవాడవు ఈ లోకంలో మంచి ఆయుష్ మనుగడ కలిమి ఇహము పరము ధర్మార్థకామాలు వేద విజ్ఞానము శత్రుజయము నిన్ను పూజించని వారికి లభించవు కదా ఈ పద్యంలో త్రివర్గములు అనేటటువంటి పదాన్ని ప్రయోగం చేశారు పోతరామాచ్యుల వారు త్రివర్గము అంటే ధర్మార్థకామములు సత్వ రజస్తమములు క్షయస్థాన వృద్ధులు ఈ మూడింటిని త్రివర్గములు అంటారు అసురవరులు సురల నదిలించి బెదిరించి నాకమేలు చున్న నాటి నుండి కన్న కడుపు కంట కూరుకురాదు కడుపు బొక్కు మాన్పి కావవయ్యా తండ్రీ బలవంతులైన రాక్షసులు నా బిడ్డలైన దేవతలను అదిరించి బెదిరించి స్వర్గలోకాన్ని పాలిస్తున్నారు ఆ బెంగతో దేవతల కన్న తల్లినైన నాకు కంటికి నిద్ర కొరువైనది నా బిడ్డల బాధ పోగట్టి కాపాడు అని విని దరహసిత వదనుండయీ ఆశ్రిత కామధేనువైన పరమేశ్వరుడు ఇట్లని ఏ అని పలికిన అదితి మాటలు విని మహావిష్ణువు చిరునవ్వు చిందించి ఈ విధంగా అన్నాడు